హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Jyothi Akka. తిరుపతిలో జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను. అక్కడ మరి దగ్గర దగ్గర ఒక 8 మంది వరకు మరి చనిపోవడం అనేది జరిగింది. కరెక్ట్గా అయితే నాకు నెంబర్ అయితే తెలీదు, 8 6 అనేది అయితే తెలియదు, కానీ చాలామంది వరకు అయితే అది వైకుంఠ దర్శనానికి టికెట్ అనేది ఆ డోర్ ఓపెన్ చేయగానే అందరూ ఒక్కసారిగా వెళ్ళి అక్కడ మరి వారు ఒకరి మీద ఒకరు పడడం, మరి దాని ద్వారా వాళ్ళు అట్లా చనిపోవడం అనేది జరిగింది. అయితే ఇక్కడ నేను రెండు విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. తిరుపతి దేవస్థానానికి మనం ప్రతి ఒక్కరూ వెళ్ళేది మరి మనకు ఆ దర్శనం మంచిగా అవ్వడానికేనని, అందిట్లో ఇప్పుడు పండగ సీజన్లో ప్రతి ఒక్కరు కూడా ఆశతో మరి దేవుడి దగ్గరికి వెళ్ళాలి, కుటుంబంతో మంచిగా ఉండాలి అని అన్న కోరికలు వారికి ఉద్దేశాలతో వారు అక్కడికి వెళ్ళడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మరి తిరుపతి దేవస్థానంలో ఇప్పుడు చిన్న పొరపాటు ఏంటంటే ఆ గేట్ అనేది కూడా చాలా చిన్నగా ఉందన్నమాట. ఆ గేట్ చిన్నగా ఉండడం వల్ల ఆ టికెట్లు ఇవ్వడానికి వెళ్తున్నప్పుడు అక్కడ చాలామంది ఒకరి మీద ఒకరు పడిపోయి చనిపోయారు. ఇంకా చాలామందికి గాయాలైనాయి. కాబట్టి దీని మీద స్పందించి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, మీరు స్పందించి వారికి మరి వారి కుటుంబానికి మరి ఎవరైతే వారి కుటుంబంలో వారు కోల్పోయారో వారికి గవర్నమెంట్ మేమున్నాం మీకు అండగానని మరి వారికి సహాయంగా అండగా మీరుంటారని నేను నమ్ముతున్నాను. ఇంకోటి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే తిరుపతి దేవస్థానంలో మరి ప్రతి ఒక్కరూ ఒక మనిషి అన్నప్పుడు దేవుడు అందరికీ దేవుడే. కానీ ఇక్కడ పార్షాలిటీ ఏం చేపిస్తారు అంటే విఐపి దర్శనాలు అన్నమాట. విఐపి దర్శనాలు వాళ్ళు అంటే ఒక టైంకి చక్కగా రెడీ అయిపోయి మేము దేవుడి దగ్గరికి ఇలా వెళ్ళిపోతే మాకు దర్శనం అయిపోవాలి, మాకు ఫ్లైట్ ఉండిద్ది, లేకపోతే మా కార్లు ఉంటే మేము వెళ్ళిపోతాం అన్నట్టుగా వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఈ టీడీపీ అదే తిరుపతి దేవస్థానం వారు ఏం చేస్తారు అని అంటే విఐపి టికెట్లు అనేది ఇస్తారు. అది చాలా తప్పు. ఎందుకు అని అంటే అందరూ ఎవరైనా కానీ ఒక మనిషిని ఇష్టపడుతున్నారు అని అంటే ఆ లైన్లో నుంచి ఉన్న మనుషులు కూడా వాళ్ళని ఇష్టపడితేనే వారు ఆ స్థానానికి వచ్చారు. అలాంటప్పుడు ఆ మనిషి కూడా ఆ లైన్లోనే ఉండడం అనేది నా ఉద్దేశ ప్రకారంగా అయితే కరెక్ట్. ఎవరు కూడా విఐపి దేవుడి దగ్గర అయితే విఐపి ఉండదండి.
అక్కడ చనిపోయింది విఐపీలా అండి? పేద ప్రజలు చనిపోయారు అక్కడ. విఐపీలకు ఒక న్యాయం, పేద ప్రజలకు ఒక న్యాయమా అండి? దీని మీద స్పందించి వారికి మరి ఎవరైతే గాయాలైనాయో వాళ్ళకి మంచిగా వారు హాస్పిటల్ ట్రీట్మెంట్ అంతా వారి ఇంటికి చేరుకునేంత వరకు కూడా అయ్యే ఖర్చు అంతా గవర్నమెంట్ పెట్టుకోవాలని, వారి కుటుంబాలకు అండగా మీరు తోడుగా ఉండాలని ఈ వీడియో చేస్తున్నాను. నచ్చినట్టయితే నా ఛానల్ని, Mee Jyothi Akka అనే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టాపిక్ గురించి నేను ఇంకో వీడియో పెడతాను, కానీ ఇప్పుడు పెట్టే ఉద్దేశం లేదు. బాయ్.